మీడియా మిత్రులకి, పత్రికా విలేకరులకి, కౌన్సిలర్లకి, ప్రతి వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మా పార్టీ పరంగా మీ విశ్వాసత అవిశ్వాస తీర్మానం పెడితే వీళ్ళకి ఏం బాధ నాకు అర్థం కాలే బీజేపీలకి. అది మా పరిధిలో ఉంది. అది మా కౌన్సిలర్ దాదాపుగా 41 మంది ఉన్నారు. పోయిన వాళ్ళు 5 మంది పోయినా వాపసు వచ్చినాడు, మళ్ళీ ఊరు వచ్చినారు, వాసిపు వచ్చినాడు. ఎందుకంటే ఏదో చేస్తామని చెప్పేసి వాళ్ళకి ఏదో చెప్పిన తర్వాత పోవడం జరిగిందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మన ఇంకా కొద్ది ఎక్కువ వాళ్ళకి ఆశ చూపినారు, మీకు డీలర్షిప్ ఇస్తామని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళు డెవలప్మెంట్ లేదనేది లేదు, డెవలప్మెంట్ జరిగింది, ఇంకా ఇంకా జరిగితే బాగుంటుందని చెప్పేసి ఆలోచనతో వాళ్ళు ఉంటే వాళ్ళు అది క్యాచ్ చేశారు, పట్టుకుపోయినారు. రా మేము ఇస్తాము, మేము చేస్తామని చెప్పేసి. ఎవరు వాళ్ళు చేసేకి ఎవరు? చైర్మన్ మనోళ్ళు, మున్సిపల్ కౌన్సిల్ మనోళ్ళు. మేము ఏదన్నా కూడా యా వాళ్ళు కూడా ఏ కౌన్సిలర్కి ఏది కావాలన్నా కూడా చేయాల్సిందే ఆ కౌన్సిలర్లు తీర్మానం చేసేదే కానీ వీళ్ళు చేసేది ఎమ్మెల్యే చేసేది ఏం లే. ఎమ్మెల్యే ఫండ్స్ ఏదైనా ఉంటే ఇవ్వచ్చు కానీ ఎమ్మెల్యే ఫండ్స్ లేవు. అంతేగాని ఏదో మభ్యపెట్టి వాళ్ళకి ఈ విధంగా ఆ పార్టీలోకి తీసుకొని కండువా వేస్తే అయిపోయా. ఇంకా కండువా వేసా అంటే పక్కకు పెట్టింటారు అంతే. ఏం వాళ్ళ నుంచి గురించి కానీ వాళ్ళ ఏదన్నా కావాలన్నా చేసేది కానీ ఉండదు. చాలామంది పార్టీలో చేరినారు. ఎందుకు చేరినా అంటే ఏదోలే వాళ్ళ పనులు ఉంటాయో లేకపోతే ఇంకోటో ఇంకోటో లేకపోతే ఏదో అని. ఇప్పుడు ఎంతమంది చేరినారో వాళ్ళ పేర్లు కూడా గుర్తుండవు వీళ్ళకి. ఏదో ఆ రోజు రావడమేమో, ఎవరో పిలుచుకుని రావడమేమో, వాళ్ళ తరపున వాళ్ళ వాళ్ళ ఊరి కోసం వాళ్ళ కండువాలు వేయించడమేమో పదాన్ని అంతవరకే. కానీ ఎందుకంటే మేము చూస్తా మేము వచ్చినప్పుడు ఆహ్వానించాం, లేదనిలే. ఎందుకంటే వస్తా ఉన్నప్పుడు వద్దన్నా అని చెప్పేసి ఆహ్వానించాం అంతే. మనమే బలవంతంగా ఎవరినైనా చేసుకోవాలి, ఎవరిని పెట్టలే, కొంచెం సంతోషంగా ఆహ్వానించిన పరిస్థితి కూడా చేశాం. ఏదన్నా ఒకటే చెప్తా ఉన్నాను, ఈరోజు ప్రజలు గౌరవం ఇవ్వాలి. మనం ఎంత గౌరవం ఇవ్వాలంటే ప్రజలకు, నాకు కూడా 2017లో నాకు బాలనాగిరెడ్డికి జయరాంకి ఆఫర్ వచ్చింది, ప్రజలు గౌరవం ఇచ్చినాం మేము. ఆ రోజు డబ్బే కావాలనుకుంటే పోయేవాళ్ళం మేము కూడా. ప్రజలు ఇచ్చిన మనకి సపోర్ట్ని మనము వాళ్ళు గౌరవించాలని చెప్పేసి ఉద్దేశంతోన మేము చేసామే కానీ ఆ రోజుల్లో మేము పార్టీ పరంగా ఉన్నాం. ఎందుకంటే ప్రజలు ఇచ్చిన గౌరవం మాకు ఇచ్చినారు. ప్రజలకు ఇచ్చిన ఈ పదవిని మనము వాళ్ళకి అవమానపరచాలని చెప్పేసి ఉద్దేశంతో ఎక్కడికి పోలే, మేము పార్టీ పరంగా ఉంటాం, మేము రామని చెప్పేసాం గట్టిగా. అంతేగాని ఈరోజు పోయిన వాళ్ళు ఏదో వస్తే సంతోషంగా కండువా కప్పినంత మాత్రాన అంత వాళ్ళు ఈ బీజేపీ పార్టీకి అంకితం అయిపోతారని చెప్పే ఆలోచన ఏం లే. ఎందుకంటే ఈరోజు కూటమి ద్వారా కలిసి కలిసి పోటీ చేశారు కాబట్టి గెలవగలిగినారు. కానీ ఏదున్నా కూడా ఏదో నమ్మినారు, ఎందుకో మన వ్యతిరేక వచ్చింది మా మీద, మేము సంతోషమే. ఎందుకంటే మేమేమి ఎవరికి తప్పు చేసిందా, ఎవరినేం ముంచిందిరా, ఎవరు కబ్జాలు చేసిందిరా, ఎవరిదేమో మనం వసూలు చేసిందిరా. ఈ రోజు ఇంత అన్యాయంగా కండ్లకు కనపడేటట్లు కనపడతానే ఉంది. ప్రజలంతా గమనిస్తా ఉన్నారు, ఏం జరుగుతా ఉందని గమనిస్తా ఉన్నారు బాగా. ఏదున్నా కూడా ప్రజలే మనం తీర్మానం చేస్తారు. ఎందుకంటే ప్రజల్లోనే తీర్మానం చేసేది అయినా తీర్మానం చేసేది వాళ్ళే, వద్దనుకున్నా తీర్మానం చేసేది వాళ్ళే. ఆ పరిస్థితి ఎలక్షన్ వచ్చినప్పుడు తెలుస్తాయి. ఏదున్నా మనమంతా మనమే పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగుతుంటారు, నన్ను ఎవరు చూడమని. అట్లా నా ఈ పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పుడు ఉండే పరిస్థితిలో ఉండే పరిస్థితి కనపడతా ఉంది. ఊరికి 4 కోట్లు వేసా అంటా ఉన్నాడు ఆయన, డైరెక్ట్ ఎమ్మెల్యే గారు చెప్పినారు. 4 కోట్లు ఆర్డర్ కాపీలు 4 కోట్లు మున్సిపాలిటీ తీసుకొచ్చినాము అనేది చెప్పాలి కదా. 4 కోట్లు వేసినాము, 4 కోట్లు వేసినాము, మున్సిపాలిటీ 4 కోట్లు వేసినాము, ఎక్కడ 4 కోట్లు వచ్చిందే కోటి. ఆ కోటి రూపాయలు కూడా అదే ఇప్పుడు చైర్మన్ గారే ఆమె అన్నారు, అంతా బిల్లు దొంగ బిల్లు చేసుకుని తిన్నారు అని చెప్పేసి ఆమె మాట్లాడే పరిస్థితి ఉంది. అదే 4 కోట్లు వేసాము అడ్డపడతారు. ఎందుకు అడ్డపడతారు? ఇప్పుడు మామూలుగా 15th finance 12 మేము ఉన్నప్పటి నుంచి 12th 11th finance, 12th finance, 13th finance, 15th finance, 16th finance అవి వస్తూనే ఉంటాయి రొటీన్ లో సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించింది. అవి కూడా నేనే చేసినా అంటాడు ఈయన. మామూలు రొటీన్ లో వచ్చే అవన్నీ కూడా మనం ఏదైతే ఆంధ్రలో డెవలప్మెంట్ చేయాలో అవన్నీ రాష్ట్రం ఇస్తేనే ఇమీడియట్ గా సెంట్రల్ గవర్నమెంట్ వచ్చే ఫండ్స్ మన 16th finance వస్తాయి, ప్రాబ్లం లే. అది కూడా నేను తెచ్చా అంటాడు, గ్యారెంటీ అదే అంటాడు. సమస్య లే, వచ్చే వస్తా ఉంటాయి. నీవు ఈ మన ప్రభుత్వం ద్వారా ఏం తీసుకొచ్చినామంటే సమాధానం ఉండదు. అది 4 కోట్లు ఏటి నుంచి వస్తాయి? మేమే ఇన్నేళ్ళు ఉన్నాము, ఇన్నేళ్ళు 3 సార్లు టర్మ్ చేసినాము, మీ దగ్గర చేసినాము. మళ్ళీ ఏ టర్మ్లోనా మేము మున్సిపాలిటీ నుంచి అంత తీసుకురాలే. ఎందుకంటే అనవసరంగా ఇప్పుడు వస్తున్నాయి కాబట్టి 15th finance వస్తాయి, మాకు అవే దండి డబ్బులు అయిపోతా ఉండే. ఆ పరిస్థితిలో మనం కావాలని చెప్పేసి మామూలుగా ఏదో మున్సిపాలిటీ వరకు 1 కోటి రూపాయలు వస్తే ఎక్కువ అవుతా అనుకుంటాము. అవి వస్తూ ఉన్నాయి, ప్రాబ్లం లేదు, చేస్తూ ఉన్నారు. అంతేగాని అబద్ధాలు చెప్పేసి మళ్ళీ ప్రజలు మభ్యపెట్టేదానికి ప్రయత్నం చేసే పరిస్థితి వస్తూ ఉంది. మేము మా పార్టీ విశ్వాస తీర్మానం పెట్టుకుంటే వీళ్ళు ప్రచారం చేస్తారు, ప్రచారం వేసుకొని ప్రజలు లేకపోయి తిరగబడండి. ఎందుకు తిరగబడతారు ప్రజలు? ఏమన్యాయం చేసినా తిరగబడతారు. ఇప్పుడు మెడికల్ కాలేజ్ చేసిందే తప్ప, బైపాస్ తెచ్చిందే తప్ప, డిగ్రీ కాలేజ్ చేసిందే తప్ప, మనం ఏమన్నా ఏదున్నా కూడా గతంలోనే రాజశేఖర్ గారు బైపాస్ ఇచ్చినాడు మనకి. ఆ ట్యాంక్ కట్టేదానికి ఆ రోజుల్లో ముందు నుంచి భాస్కర్ రెడ్డి ఉన్నప్పటి నుంచి, ఆ రోజుల్లో ఉన్నప్పటి నుంచి సమస్య ట్యాంక్ అని చెప్పేసి ఒక్కొక్క step step by step by వచ్చేసి తెలుగుదేశం పార్టీలో ఒక కొలిక్కి వచ్చింది. తర్వాత డబ్బులు రిలీజ్ చేయలే వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ తర్వాత రాజశేఖర్ గారు వచ్చాక డబ్బులు రిలీజ్ చేసి పనిచేసాము, బ్రిడ్జ్ కట్టినాము, 2 బ్రిడ్జ్లు మన నుంచి వచ్చినవి అవి.
ఆదోనిలో ఏ డెవలప్మెంట్ గడప గడప తిన్నప్పుడు కూడా ఎక్కడ కూడా ఏది కావాలన్నా సాధ్యమైనంత వరకు గడప గడపలో వచ్చిన ఫండ్స్ పెట్టినాము. మున్సిపాలిటీ తరపున కాకుండా గడప గడప ఫండ్స్ పెట్టినాము. ఆ రకంగా ఒక గడప గడప ఒక ఏరియాకి 40 lakhs ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అవి పనిచేసిన చేతనైనంత వరకు అన్ని చోట్ల పని జరిగింది. ఈ రకంగా మన ప్రభుత్వంలో మనం చేసామని చెప్పుకొని గొప్పగా చెప్పుకుంటున్నాము. ఎందుకంటే నా తలరాత బాగాలేక నేను ఓడిపోయాను కానీ ప్రజలు నాకు ఓటేసాను. ఎందుకంటే వేసారు 70,000 మంది, 71,000 మంది నాకు ఓటేశారు. అన్యాయంగా మనం మాట్లాడరాదు. పోయినసారి 73,000 వచ్చిండే, ఈసారి 71,000 మంది వచ్చారు. మనకి ఏదున్నా కూడా ఈ పరిస్థితి ఆదోనిలో ఉంది. నాకు ప్రజలంతా ఓటేశారు, సంతోషము. నేనేం ఓడిపోయిందని బాధపడలే, గెలుపుకోవడం దైవాధీనం. అన్ని కూడా ప్రజలు ఇచ్చే తీర్పును శిరసావహిస్తామే కానీ అనవసరమైన అబద్ధాలు చెప్పే అవసరం కానీ లేకపోతే ఏదో రకంగా మభ్య పెట్టేది కానీ చేయను, నాతో కాదు. అది చెప్పింది చేస్తాను, చేస్తానంటే చేస్తాను. దాదాపు 475 కోట్ల మెడికల్ కాలేజ్ తీసుకొస్తాము అనుకున్నాను, తెచ్చాను. బైపాస్ కష్టపడి తీసుకొచ్చాం. డిగ్రీ కాలేజ్ కోసం ఎన్నో ఏళ్ళుగా కొట్లాడుతుంటే డిగ్రీ కాలేజ్ కూడా జగన్మోహన్ రెడ్డితో తీసి ఇప్పించి స్టార్ట్ చేసిన ఘనత ఈ రోజు ఉంది.
మెడికల్ లేకుంటే మీరు ఆ రోజు యాడ్ చేయించారు.
ఏం లేదా ఆ రోజు రాదు మెడికల్ కాలేజ్, నేను గట్టిగా కొట్లాడకపోతే రాదు అది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేసి వెనకబడిన ప్రాంతం చెప్పేసి మా ఏరియా డెవలప్మెంట్ లేదు చెప్పేసి తీసుకొచ్చిన మెడికల్ కాలేజ్ ఈ రోజు బంద్ అయిపోయింది. ఏదైనా సమస్యలు ఉండేటివి ఏదైనా ఇప్పుడు ఉండే ఎమ్మెల్యే చెయ్యి, ఎందుకంటే కంప్లీట్ మెడికల్ కాలేజ్ కూడా మళ్ళీ ప్రారంభించు. తర్వాత డిగ్రీ కాలేజ్ కూడా భవనం కావాలా, డిగ్రీ కాలేజీకి భవనం ఏర్పాటు చెయ్యి. ఏదున్నా షాదీఖానా ఆ రోజు షాదీఖానా నిలబడిపోయింది, నేను తేలేకపోయినా తీసుకోరా, నేను తేలేకపోయాను ఎందుకంటే ఇన్ని పనులు తెచ్చినా కాబట్టి తేలేకపోయాను, ఇది తీసుకోరా, ఇదిగా ఉంది, డబ్బు రిలీజ్ కాలేదు చెయ్యి. ఎన్ని సమస్య ఇప్పుడు ఏదున్నా కూడా ఈ విషయాలన్నీ మర్చిపోయి ఏమి చెప్తా ఉంటాడో. ఇప్పుడు ఆయన చెప్పేదంతా ప్రజలకు విసుగొచ్చిపోయింది. ఏం చెప్తా ఉన్నా అదేదో ఏం చెప్తా ఉన్నాడో అది ఏమన్నా మాట్లాడితే అది దాటేస్తారు. మనకు అవన్నీ రావు. ఏదన్నా అడిగినప్పుడు నిలబడి సమాధానం చెప్పి పోయేవాడిని నేను, ఎందుకంటే వాళ్ళకి అర్థం కావాలని చెప్పేసి. ఆ రోజు ఏమంటారు ప్రజలు, కరెంట్ ఛార్జీలు పెంచినప్పుడు జగన్మోహన్ రెడ్డి అండి. తర్వాత తినే కూడా కాయగూరల రేటు పెరిగిపోయినప్పుడు ఈరోజు కాయగూరల రేటు పెరిగా. జగన్మోహన్ రెడ్డి ఏం పెంచినాడో ఆ రోజులో కొద్దిగా పెంచినచ్చు, కానీ ఈరోజు 15,500 కోట్లు ప్రజల మీద భారం వేసే చంద్రబాబు నాయుడు. సూపర్ 6 లో బాగా ఇచ్చిన హామీలు ఏమీ లే, డైరెక్ట్ గా చెప్పే డబ్బులు లేవు. మొదటేమో 14 లక్షల కోట్లు అప్పు చేసినాడు జగన్మోహన్ రెడ్డి అంటే. ఆ 14 లక్షల కోట్లు అప్పు చేసిందిలే, అదంతా తేలిస్తే సెంట్రల్ గవర్నమెంట్ చెప్తే జగన్మోహన్ రెడ్డి ఈ 4 లక్షల కోట్ల కంటే 3 లక్షల కోట్లు అప్పు చేసినాడు, అంతా కలిసి 7 లక్షల కోట్లు ఉందని చెప్పేసి తీర్మానం చేశాడు. ఎందుకంటే
పార్లమెంట్ నిర్మలా సీతారామన్
లోనే ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఒక స్కీమ్ ఇకపోయినా కూడా 1.5 లక్షల కోట్లు అప్పు చేశా.
అదే చంద్రబాబు నాయుడు మళ్ళీ ఏమని ఎవరు అడిగేవాళ్ళు, అడిగేవాళ్ళే లేరు. ఇప్పుడు ఆదోనిలో కూడా ప్రశ్నించే వాళ్ళే లేరు. ఎంతసేపు ఉన్నా మా కౌన్సిలర్ని పోయేది. విట్టా రమేష్ ఒక పెద్ద మనిషి, ఆయన మా వాళ్ళు కౌన్సిలర్ ఫోన్ చేసి వాళ్ళని అడుక్కునే కర్మ నీకు పట్టింది. ఇదే పెద్ద ఇదే 1 ఇయర్ ఉంటుంది ఉంటే. అదే ఎవరు ఫోన్ చేసినట్టు విట్టా రమేష్ ఫోన్ చేశారు సార్, మమ్మల్ని ప్రలోభ పెట్టారు, మేమైనా ఇనలేదు. ఇప్పుడు మా ఇంతియాజ్ అడిగినాము, మా ఆనంద్ అడిగినాము, మా గోవిందలు ఇద్దరు అడిగినాము, అందరూ ఇదే చెప్తారు, ఏదో మమ్మల్ని రమ్మంటారు, మేము రామని చెప్పేసామని చెప్పేసి. నీ మీద మీ పార్టీ మీద అభిమానంతోనో లేకపోతే ఇంకో దాని మీద మీ మీద రావాలా? ఏం మా వాళ్ళు ఆశపడేవాళ్ళ? ఏం ప్రతిరోజు కౌన్సిల్ 1.5 లక్షలు ఇచ్చినాం, 1.5 లక్షలు ఇచ్చినాం, 1.5 లక్షలు ఇచ్చినాం. ఎవరు ఇచ్చినారు? ఎవరు ఇచ్చిన వాళ్ళు ఏమన్నా వీళ్ళ చేతి నుంచి ఇచ్చినారా వాళ్ళకి? డబ్బు ఏమి ఇవ్వకపోయినా కూడా డబ్బు ఏం డబ్బుతోనే అన్ని పనులు అవుతాయా? ఈరోజు మా వాళ్ళంతా ఆత్మగౌరవంతో బతుకుతా ఉన్నారు. లక్షన్నరకి ఏం లక్షన్నర కావాలనుకోండి, వాళ్ళు కావాలనుకుంటే ఏదైనా అడగచ్చు. కానీ ఈరోజు మా మీద గౌరవంతోన వాళ్ళకి ఎందుకంటే ఈరోజు ఎందుకు వచ్చింది, కౌన్సిలర్లు బాధపడతా ఉన్నారు, మేము చేసిన తీర్మానాలు కూడా చైర్మన్ గారు చేయడం లేదని చెప్పేసి ఉద్దేశంతోనే ఈరోజు బాధపడి వాళ్ళంతా ఏకతాటిగా నిలబడి ఈరోజు ఈ అవిశ్వాసం తీర్మానం పెడతామని చెప్పేసి డిసైడ్ చేసుకుని అదే వచ్చినాక మీరు మీ డెవలప్మెంట్ కోసం మీరు ఏది చేసినా కూడా ఎప్పటికైనా సహకారం ఉంటుందని చెప్పేసి చెప్పిన పరిస్థితి ఉంది.